Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను వంకాయ చెట్లు ఫ్రెండ్స్ ఇవి. ఈరోజు వంకాయ మామిడికాయ ఎండు చేపల కర్రీ ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో వంకాయ చెట్లు ఉన్నాయి, ఇవి ఆర్గానిక్వి, కాయలు కాసాయి. చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉన్నాయో. ఆర్గానిక్ కాబట్టి ఇలా హెల్తీగా ఉన్నాయి. ఐదారు చెట్లు ఉన్నాయి. వీటిల్లో అన్నీ కోయడం లేదు, కర్రీకి ఎన్ని అవసరమో అన్ని మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాము. చూడండి కాడలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మూడే మూడు కాయలు కోసాము, పెద్దవిగా ఉన్నాయి కదా. ఒకటి ఆనియన్ కావాలి, ఒకటి మ్యాంగో తీసుకున్నాము, చింతపండు, టమోటాలు రెండు. ఇవి ఎండు చేపలు. వీటిల్ని బాగా వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకొని ఇలా ఆయిల్లో బాయిల్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న తర్వాత ప్యాన్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్, టమోటా పీసెస్ వేసుకోవాలి. ఇవి ఆయిల్లోనే డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. వన్ మినిట్ అలాగే ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి.
ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనము వంకాయ ముక్కలు వేసుకోవాలి. పీసెస్ ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా చిన్న చిన్నవి కానీ కట్ చేసుకుంటే అవి కరిగిపోతాయి కర్రీలో. ఇలా అయితే పీసెస్గా ఉంటాయి. వంకాయని అప్పటికప్పటికే కట్ చేసుకొని అప్పటికప్పటికే వేసుకోవాలి ఆయిల్లో, లేకపోతే చేదుగా వస్తాయి. ఇప్పుడు ఉప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. పసుపు వేసుకోవాలి, కారం కారం ఏంటంటే మనకు సరిపోయినంత వేసుకోవచ్చు. మేమంత స్పైసీగా తినం కాబట్టి కొంచెమే వేసుకున్నాము. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను చింతపండు ఎంత తీసుకోవాలో చూపించాను కదా, దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే ఇలా వస్తుంది. ఇప్పుడు మనము లిడ్ పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యాంగో పీసెస్ వేసుకోవాలి, మామిడికాయ ముక్కలు. అవి కూడా చిన్న చిన్నవిగా కట్ చేసుకోకూడదు. మ్యాంగో పీసెస్ వేసుకొని మిక్స్ చేయకుండానే అలాగే లిడ్ పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడిప్పుడే బాయిల్ అవ్వడానికి వస్తుంది. ఫస్ట్ మనం మ్యాంగో పీసెస్ చూడగానే అర్థమవుతుంది మనకి బాయిల్ అవుతుందా లేదా అనేది.
మ్యాంగో పీస్ బాగా బాయిల్ అయింది. ఇప్పుడు మనము ఎండు చేపలను వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మనం ఆల్రెడీ, ఎందుకంటే అవి కర్రీలో మిక్స్ అవ్వకుండా ఉంటుంది ఇలా బాయ్ ఫ్రై చేసి పెట్టుకుంటే. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలాగే బాయిల్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగా బాయిల్ అయింది. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది friends. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మ్యాంగో పీస్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే నేను ఫస్ట్ మ్యాంగో పీస్ తింటున్నాను. Thank you for watching friends.